ఆర్డర్ పూర్తిగా గాలికెగిరిపోయిన పరిస్థితులు. వీటి అన్నిటి మధ్య మన ప్రభుత్వం, మా ప్రభుత్వం గతంలో అమలు చేస్తా ఉన్న పథకాలన్నీ రద్దు చేశారు. మరోవైపున వీళ్ళు చేస్తాము అని మాట ఇచ్చిన సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు గాలి కొదిలేశారు. నూట నలభై మూడు హామీలు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు వీళ్ళంతా.
ఎంతమంది ఉంటారా?
సముద్రం ఎంత ఉంటుందో నాకు ఐడియా ఉంది, కానీ వీళ్ళు ఎంత.